ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number 9951604966, 8985571665.
CK29NEWS. Mahatma Jyotirao Phule 197వ జయంతి సందర్భంగా జంగారెడ్డిగూడెంలోని విద్యుత్ డివిజన్ ఆఫీసు నందు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ బిసి సంక్షేమ సంఘం 651/2020 ఆధ్వర్యంలో deputy executive engineer U Subbarao అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మ ప్రేమ స్వచ్ఛంద సేవా సంస్థ ఆశ్రమ పిల్లలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఈలు S Srinivas, MM Apparao, SLI Raj Kumar Murthy, Kakunuri Umamaheswararao, B Srinivasarao, B Venkateswararao, V Ramakrishnarao, V Srinivas, E Subrahmanyam, M Rambabu, Kasugani Rattaiah తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చేస్తున్నారా?
వంట కూడా వీళ్ళే తయారు చేస్తున్నారు.
నేను బయట ఉన్నాగా.
డివిజన్ ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఈరోజు మన ప్రప్రథమ సాంఘిక సంస్కర్త అయిన మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క జయంతి జరుపుకుంటూ ఇక్కడ మేము అందరం ఘనంగా ఆయన జయంతి కార్యక్రమాలు నిర్వహించాం. ఆయన యొక్క స్ఫూర్తితో మేము అందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఇంకా మంచిగా సంఘంలోని అందరికీ మంచి జరిగేలాగా కృషి చేయాలని మా డిపార్ట్మెంట్ తరఫున మేము భావిస్తూ ఈ కార్యక్రమంతో స్ఫూర్తి పొంది ఇంకా మున్ముందు మంచిగా మంచి కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటూ.
నమస్కారం, నా పేరు B Subbarao, deputy executive engineer, electrical department, operation Jangareddygudem. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా 197వ జయంతి సందర్భంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ డివిజన్ ఆఫీసులో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని స్టాఫ్, ఎలక్ట్రిసిటీ స్టాఫ్ మరియు ఇతర సిబ్బంది సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి సంస్కారంలో వారి గొప్పతనం, వారు ఇచ్చిన సందేశం, వారు చేసిన గొప్ప కార్యక్రమాలని ఈ సందర్భంగా చర్చించడం జరిగింది. అలాగే వారి సతీమణి అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే, మరి వారు ఆ రోజుల్లోనే ఉమెన్ ఎడ్యుకేషన్ యొక్క గొప్పతనం, మరి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా చక్కగా ప్రజల్లో మరి సంఘంలో ఎన్నో మార్పులు రావడానికి కారణభూతులయ్యారు. ఈ సందర్భంగా వారికి మరి ఘనంగా వారి యొక్క గొప్పతనాన్ని మేమందరం కూడా చర్చించడం జరిగింది. Thank you.